మనకి పండు గారు ఉరఫ్ పాండురంగారావు గారని సినిమా ఇండస్ట్రీలో చాలా సంవత్సరాలు ట్రై చేసి ఇప్పుడు టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్లో ఒక కీలకమైనటువంటి పాత్ర పోషిస్తున్న పాండు గారి గురించి ఒక ఇంటర్వ్యూలో మాట్లాడుకున్నాం కదా. ఆయన కోరిక మేరకు అనమాట ఈ వీడియో చేయటం, చిరంజీవ అనే సినిమా గురించి. నిజంగా ఆ సినిమా గురించి చెప్పాలి అని ఎందుకు ఆయన అన్నారంటే, ఆయన స్నేహితులు దీనికి దర్శకత్వం ఇచ్చారు కాబట్టి. మిత్రమండలి గురించి మాట్లాడుతున్నప్పుడు నిన్న ఆయన అడిగారు, మిత్రమండలి నాకు అరగంట చూసేసరికే బోరు కొట్టింది, నిద్ర వచ్చేసిందండి. ఎస్, అది అది ఒక వ్యంగ్యాత్మక సినిమాగా చూడాల్సిందే కానీ రెగ్యులర్ సినిమాగా చూస్తే అలానే ఉండొచ్చేమో. మనకు కామెంట్ కూడా మిత్రులు పెట్టారు కదా, అది అసలు నాకు సినిమానా అనిపించింది, మీరేం బాగుందని చెప్తున్నారని. జస్ట్ పర్సెప్షన్, నాకు నచ్చింది. రెండు పదాలు ఉంటాయి కదా, నచ్చింది బాగుంది అని. ఎక్కువ బాగుందనే పదం వాడుతుంటాం. ఈ వీడియో విషయానికి వస్తే చిరంజీవ అనే సినిమా పరమ రాడ్ సినిమా. ఈ ఇలాంటి సినిమాలు ఎలా వస్తాయి అన్నప్పుడు కూడా కొంత మాట్లాడుకోవడం జరిగింది, డైరెక్టర్ ఇష్టంతో చేస్తాడా లేదా అనేది కూడా. దానికి కొనసాగింపుగా ఫ్లాష్ బ్యాక్లో ఏది కృష్ణగారి సినిమాని కృష్ణగారి సినిమాని కాదు బెంగాలీ సినిమాని చంద్రమహేష్ని డైరెక్ట్ చేయమని రామానాయుడు గారు ఎలా ఫోర్స్ చేశారు, ఆ తర్వాత ఎలా డ్రాప్ అయ్యారనే విషయాన్ని కూడా మాట్లాడుకుంటూ ఉన్నప్పుడు చిరంజీవి సినిమా చూడండి చెప్పండి అని. ఎస్, రాడ్ సినిమా అనుభవాలు ఏమి స్పష్టంగా కనపడుతుంది డైరెక్టర్కి. కాకపోతే కాకపోతే కాస్తో కూస్తో ఒక సినిమా సబ్జెక్ట్ ఇచ్చి మీరు చేయండి, డైరెక్ట్ చేయండి అంటే చేయగల సత్తా ఉందని అయితే ప్రూవ్ చేసుకున్నాడు. అయితే జనరంజకంగా తీయగలరా లేదా అనేది రాబోయే సినిమాల మీద ఆధారపడి ఉంటుంది. ఎంత బడ్జెట్ ఇస్తారు, ఆ తర్వాత కథ ఎలా ఉంటుంది, తారాగణం ఏంది, సరే ఇదంతా ప్రేక్షకుడికి అవసరం ఉంటుందా, ఆ సినిమా చూసి బాగుందా లేదా, నచ్చిందా లేదా చెప్పుకుంటాడు. ఈ కథ ఈ కథ ఫార్మేట్లో చాలా సినిమాలు వచ్చినాయి మనకి. ఏది భవిష్యత్తు తెలిసిపోవటము, యముడి తాలూకు చిత్రగుప్తుడి పుస్తకం దొరకటము, ఇట్లాంటివి. అది కాదు కానీ ఇందులో పెట్టుకున్నది ఇతనికి ఒక యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత అవతల వాళ్ళ ఆయుర్దాయం తెలుస్తుంటుంది ఈ రాజ్ తరుణ్ అనబడు ఒక నటుడికి, హీరోకి. కుషిత హీరోయిన్, రాజా రవీంద్ర, ఇంకా చాలామంది క్యారెక్టర్లు మనకి పాత సినిమాల్లో అంటే ఇరవై ఏళ్ల క్రితం సినిమాల్లో కనపడిన క్యారెక్టర్లు ఇందులో ప్రత్యక్షం అవుతుంటాయి. బహుశా ఈ డైరెక్టర్కి వాళ్ళందరూ పాత పరిచయంతో వాళ్ళకు ఒక ఛాన్స్ ఇవ్వాలని కానీ తాను ఒక ఛాన్స్ తీసుకోవాలని కానీ ఇచ్చి ఉండొచ్చు. రాజా రవీంద్ర గారు చిన్న సైజు విలన్లాగా కనిపిస్తాడు. ఆయన ఈ రాజ్ తరుణ్కి డేట్స్ అవి చూసి పెడుతుంటారని చెప్తారు కాబట్టి ఆయన ప్రోద్బలం వల్ల కానీ ఆయన్ని సాయం అడిగితే ఆయన చేయటం కానీ జరిగి ఉండొచ్చు. ఇవన్నీ క్యారెక్టర్లు ఎవడెవడు ఎందుకు చేశాడు అనే దాని మీద మన అంచనా. నిజం కాకపోవచ్చు కానీ అవ్వచ్చు కూడా, ఎక్కువ శాతం అవటానికి ఛాన్స్ ఉంటుంది.
ఈ రాజ్ తరుణ్కి అందరి ఆయుష్ తెలుస్తుంటుంది. దాన్ని అతను డబ్బులు సంపాదించడానికి ఒక మార్గంలాగా వాడుకుంటాడు. నేను చెప్పినంత ఇదిగా ఉండదు అక్కడ, మామూలుగా బోరు కొట్టేస్తుంది. ఈ క్రమంలో ఏం జరుగుతుందంటే ఒక మినిస్టర్ అవ్వాలనుకునే ఒక విలన్ తాలూకు ప్రయత్నాన్ని కూడా భగ్నం చేస్తాడు. ఈ మధ్యలో సంజయ్ కృష్ణ అని మనకి బలగంలో ఒక క్యారెక్టర్ చేశాడు. ఆయన ఒక మినీ విలన్ కాదు, క్యారెక్టర్ కాదు అన్నట్టుగా ఇంకొక కథ ఉంది, క్యారెక్టర్ చేశాడు, అది బాగుంటుంది. అయితే చివరికి ఏం చెప్పాడు అనుకున్నాడు డైరెక్టర్ అనేది అర్థం కాదు. ఎందుకంటే డైరెక్టర్ సినిమా ఓపెనింగ్లో ఈ హీరో గురించి చిన్నపిల్లాడు ఉన్నప్పుడు ఆయన మహర్జాతకుడు అవుతాడని పెద్ద రంకేసి వెళ్ళిపోతాడు. అందులో అంత పెద్ద మహర్జాతకం ఏముందనేది మనకేం సినిమా మొత్తం పూర్తయినా కూడా అర్థం కాదు. మహా మహా సినిమాలే ఇంతవరకు సెకండ్ పార్ట్లు రాలేవు, రావు అనేది నా ప్రగాఢ విశ్వాసం. మరి దీనికి ఇంకో పార్ట్ ఉన్నట్టు బిల్డప్ ఇస్తూ క్లోజ్ చేయటం ఇంకా ఏమనాలి? ఛాన్స్ ఇస్తే రెండో సినిమా కూడా ఇలానే తీస్తాను అని చెప్పి డైరెక్టర్ గారు అని చెప్తున్నారు. ఈ డైరెక్టర్ అభినయ హరి, అదిరే అభిగా పాపులరు. అనిల్ రావిపూడి గారు ఎలా అయితే తన పరిచయం ఇండస్ట్రీకి వచ్చినప్పుడు ఫస్ట్లో అతనితో స్నేహం ఉందని చెప్పారు, అలా ఆయన కూడా ఏంటంటే డైరెక్టర్ కూడా తనకున్నటువంటి మిత్రులు అందరినీ ఇందులో ఇమిట్ చేసి ఒక కథ అయితే చేశారు. కానీ ఆ ఇండస్ట్రీకి వాళ్ళు వచ్చినప్పుడు ఎలా ఉందో కథల సరళి ఈ కథ కూడా అంతే ఉంది, ఏ మార్పులా. ఇది నాకు అనిపించింది. అయితే కాలక్షేపం కోసమైనా చూడొచ్చా? లేదు, చూడరు, ఇంకా చాలా ఉంటాయి కాబట్టి. అది నేను చెప్పదలిచింది. ఇందులో ఏం లోపించింది అంటే లక్ష తొంభై చెప్పొచ్చు. పాటలు ఉండవు, మిమ్మల్ని ఎక్కడ ఈ సీన్ బాగుంది అనిపించదు. అతను సెంటిమెంటల్గా తీస్తున్నాడా కొన్ని సన్నివేశాలు, హాస్యంగా తీస్తున్నాడా, మామూలుగా వ్యంగ్యంగా తీస్తున్నాడా అనేది కూడా అర్థం కాదు అక్కడ. అలాంటి ఒక గందరగోళ పరిస్థితుల్లో కేవలం ఓటీటీని బేస్ చేసుకొని ఓటీటీ వారితో టైఅప్ పెట్టుకొని తీసిన సినిమాలాగా చెప్పారు అనిపించింది, నిజం కూడా అదనమాట.